చెడు వ్యక్తులకు తెలిసి తెలియక హెల్ప్ చేస్తే మంచి వాళ్లకు కూడా చెడు ఫలితాలు ఉంటాయా? చెడు వ్యక్తులు వాళ్ళకి చెడు చేసుకునే వాళ్ళు, ఇతరులకు చెడు చేసేవాళ్ళు, వాళ్ళకి వాళ్ళు ఇతరులకు కూడా చెడు చేసేవాళ్ళు. ఫెంటాస్టిక్, నాకు అర్థమైంది. ఇక్కడ మీరు ఈ యొక్క చెడు ఫలితాలు మంచి ఫలితాలు అని అడగటం ద్వారా మీరు కర్మ సిద్ధాంతం అనే దాన్ని టచ్ చేశారనేది నాకు ఒక విషయం అర్థమవుతుంది. మీరు ట-, కర్మ సిద్ధాంతం అనే దాన్ని టచ్ చేశారనేది నాకు టచ్ అవుతుంది. సో ఈ కర్మ సిద్ధాంతంలో మనకి చాలామందికి క్లారిటీ లేనిది చిన్న విషయం, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. కర్మ సిద్ధాంతంలో మనో వాక్కు కాయ కర్మలని మూడు రకాలు. మనో వాక్ కాయ కర్మలు అంటే మనసుతో చేసే కర్మలు, వాక్కుతో చేసే కర్మలు, కాయంతో చేసే కర్మలు. ఈ మూడు రకాల కర్మలు మనం చేస్తాం. అంటే మనసుతో, మనసులో ఒక ఒక విషయాన్ని, ఒక వ్యక్తి పట్ల వాడు నాశనం అవ్వాలి అని దుర్మార్గపు ఆలోచన వచ్చింది అంటే అది కూడా ఒక కర్మే. నువ్వు నాశనం అవుతావురా అని చెప్పి నోటితో అన్నారంటే అది కూడా ఒక కర్మే. వాడిని నాశనం చేసే ప్రయత్నాలు చేశారు చే మన యాక్టివిటీస్ ద్వారా అంటే అది కూడా ఒక కర్మే. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే మన అందరికీ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ కర్మలన్నిటికీ కూడా ఫలితము మీ యొక్క కర్మల వల్ల రాదండి. మనం అనుకున్నట్టుగా కర్మలు ఏవైతే అనుకుంటామో ఆ కర్మల వల్ల ఫలితం రాదు. ఈ కర్మల వల్ల ఫలితం రాదు. కానీ ఇది ఎలా వస్తుంది అంటే ఒక కర్మ నువ్వు ఏ ఇంటెన్షన్తో చేసావు, నువ్వు చేసిన కర్మ ఏ ఇంటెన్షన్తో చేసావు అనే దాన్ని బట్టి మనకి ఫలితం వస్తుంది. Let us say for suppose మీరు అడిగినట్టుగా చెడు వ్యక్తులకి హెల్ప్ చేశారు. ఓకే, ఇక్కడ మీరు హెల్ప్ చేసేటప్పుడు మీ ఇంటెన్షన్ ఏంటి? ఒక హెల్ప్ చేసేటప్పుడు మీ ఇంటెన్షన్ అది తోటి మనిషి ఇబ్బందిలో ఉన్నాడు, సహాయం కావాలి లేదా తనకు హెల్ప్ కావాలి అని హెల్ప్ చేశారు. ఈ హెల్ప్ మీరు చేసినప్పుడు let us సే ఒక వ్యక్తికి మీరు ఒక ఒక పదివేలు ఇచ్చారు. ఈ పదివేలు ఇచ్చేటప్పుడు మీ ఇంటెన్షన్ ఏంటి? ఆ వ్యక్తికి సహాయం జరగాలి, ఆ వ్యక్తికి సహాయం జరగాలని చెప్పి ఇంటెన్షన్ తోటి మీరు పదివేలు ఇచ్చారు. ఈ పదివేలు మీ చేతిలోంచి అవతల వాడి చేతిలోకి వెళ్ళిన మరుక్షణము మీ అకౌంట్లో మీరు అవతల వాడికి మేలు చేసిన ఫలితం వచ్చేస్తుంది. మీ అకౌంట్లో మీ అవతల వాడు మేలు చేసిన ఫలితం మీ అకౌంట్లో పడిపోద్ది. దాన్ని పుణ్యం అంటారా, కర్మ సిద్ధాంతం, మీరు ఏదైనా పేరు పెట్టుకుని మీరు మంచి చేసినప్పుడు మీకు ఏదైతే అకౌంట్లో పడాలో ఆ అకౌంట్లో పడిపోతుంది. అది తీసుకున్న తర్వాత ఆ వ్యక్తి ఆ డబ్బుని ఏం చేస్తాడు, ఎలా వాడతాడు, అది తీసుకున్న తర్వాత ఆ వ్యక్తి మీ పట్ల ఎలా ప్రవర్తిస్తాడు, మీ పట్ల ఎటువంటి ఆలోచన కలిగి ఉంటాడు, మీకు ద్రోహం చేసే ఉద్దేశం కలిగి ఉంటాడా, మీకు సాయం చేసే ఉద్దేశం కలిగి ఉంటాడా, ఏం కలిగి ఉంటాడు, ఏం చేస్తాడు అనేది తన కర్మలో భాగమవుతుంది. తన యొక్క కర్మలో భాగం అవుతుంది. దానికి మీకు సంబంధం ఉండదు. అది మీ కర్మలో భాగం అవ్వదు, అది తన కర్మలో భాగం అవుతుంది. అంటే ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే మీరు ఒక బిచ్చగాడికి ఒక పది ఇరవై రూపాయలు ఇచ్చారంటే ఆ పది ఇరవై రూపాయలు తీసుకెళ్ళి వాడు మందు తాగుతాడా, గంజాయి తాగుతాడా అనే దాంతో మీకు సంబంధం లేదు. మీరు ఆ పది రూపాయలు ఇచ్చేటప్పుడు నా దగ్గర ఉంది వాడికి లేదు పాపం అని చెప్పి మీరు ఒక మంచి ఉద్దేశంతో ఇచ్చారు. ఆ మంచి ఉద్దేశంతో మీరు ఇవ్వటము, తను తీసుకోవటం అనే ఇట్లా అంటే ఈ చేయి డబ్బులు చెయ్యి మారిన మరుక్షణము your circle of karma is completed. మీ కర్మ సర్కిల్ కంప్లీట్ అయిపోయింది. అంటే మీ యొక్క కర్మ క్లోజ్ అయిపోయింది, అక్కడికి మీ సెక్షన్ క్లోజ్ అయిపోయింది. అక్కడి నుంచి వాడి సెక్షన్ స్టార్ట్ అయింది. సో వాడు వచ్చిన డబ్బులతోటి ఏం చేస్తున్నాడు అనేది తన సర్కిల్ స్టార్ట్, తన కర్మ స్టార్ట్. సో అలా మీకు చెడు వ్యక్తులు అన్నప్పుడు ఆ చెడు వ్యక్తులు అని చెప్పి మీకు తెలియక ఇచ్చారో తెలిసి ఇచ్చారో, మీరు ఎలా ఇచ్చినా కానీ మీరు ఏ ఉద్దేశంతో ఇచ్చారో అనేది మాత్రమే ఇక్కడ ప్రధానం. సో ఇక్కడ మీ ఉద్దేశం ప్రధానమే కానీ మీరు చేసిన చర్య ప్రధానం కాదు. ఒకవేళ దానికి మరో ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక మనిషిని చంపటం అనేది చెడు కర్మ అయితే కనుక అదే మనిషిని చంపినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వాడికి, ఆర్మీ డిపార్ట్మెంట్ వాడికి అవార్డులు, మెడల్స్, పరమవీర చక్రాలు, శౌర్య చక్రాలు, వీర చక్రాలు అని అవార్డులు, మెడల్స్, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఇస్తారు. ఎందుకు అంటే ఆ వ్యక్తి చంపింది ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ని, ఒక దేశానికి శత్రువుని, దేశానికి హాని చేసే వ్యక్తిని చంపాడు. అంటే చంపటం అనేది కామన్ అయినప్పటికీ తను చేసిన ఉద్దేశం ఏంటి, తను చేసిన ఉద్దేశం ఏంటంటే ఆ దేశాన్ని కాపాడాలి, సమాజాన్ని కాపాడాలి. ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్ వల్ల, ఈ శత్రువు వల్ల మనకి హాని జరుగుతుంది కాబట్టి హాని వల్ల కొన్ని వేల మందిని కాపాడాలి, కాపాడుతున్నాననే ఉద్దేశంతో తను ఆ వ్యక్తిని చంపాడు కాబట్టి తనకి అవార్డులు, రివార్డులు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు. అలా కాకుండా మామూలుగా వాళ్ళ మనిషిని మామూలుగా నీకు ఆ ధర్మం లేకపోయినా, నీకు అవకాశం లేకపోయినా, నీకు ఆ అధికారం లేకపోయినా నువ్వు చంపావు అంటే అప్పుడు అది నేరం కింద, ఘోరం కిందే, పాపం కిందే కౌంట్ అవుతుంది. అలా కాకుండా నీ ధర్మంలో భాగంగా చంపితే అది కాదు. అంటే ఇక్కడ మీకు అర్థం చేసుకోవాల్సిన ఒక కర్మ చేసినప్పుడు కర్మ ఎందుకు చేశారు, కర్మ ఎలా చేశారు కంటే ఏ ఉద్దేశంతో కర్మ చేశారనేదే మీ యొక్క ఫలితాలని నిర్దేశిస్తుంది. Thank you Satish, చాలా మంచి క్వశ్చన్ అడిగారు.